ఈరోజు మనం మొక్కజొన్నలో లభ్యమయ్యే వివిధ రకాల హైబ్రిడ్స్ గురించి చర్చించుకుందాం. మొక్కజొన్నలో మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి 4 సంకర రకాల మొక్కజొన్నని మనం అభివృద్ధి పరచడం జరిగింది. ముందుగా DHM 117, ఇది మంచి నారింజ రంగు గల తెల్లబెండు ఇచ్చే రకం. ఇది మనకి కొంతవరకు కాండం తొలుచు పురుగును మరియు తర్వాత పూత తర్వాత వచ్చే కాండం కొల్లు తెగులు తట్టుకుంటుంది. ఇది మనకి మధ్యస్థ కాలం హైబ్రిడ్. ఇది మనకి 30 నుంచి 35 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి ఇస్తుంది. అంతేకాకుండా దీనిలో ఉండే మరొక ముఖ్య లక్షణం ఏమిటంటే ఇది కోత సమయంలో కూడా కర్ర పచ్చగా ఉంటుంది. దీనివల్ల మనం దీన్ని పశువులకి మేతగాను దానాగాను ఉపయోగించుకోవచ్చు. అలాగే DHM 121, ఇది కూడా మనకి మొక్కజొన్న పరిశోధనా కేంద్రం రాజేంద్ర నగర్ నుంచి విడుదలవడం జరుగుతుంది. ఇది మధ్యస్థ కాల హైబ్రిడ్. దీని యొక్క దిగుబడి 30 నుంచి 32 క్వింటాలు ఒక ఎకరాని వరకు ఉంటుంది. ఇది DHM 117 మరియు DHM 121 అనే హైబ్రిడ్లు మనకి మొక్కజొన్న పరిశోధనా కేంద్రం రాజేంద్ర నగర్ హైదరాబాద్లో మనకి విత్తనాలు లభ్యమవుతాయి. మనకి ఈ మొక్కజొన్న విత్తనాలు అనేవి 4 కిలోల ప్యాకెట్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఒక్కొక్క 4 కిలోల ప్యాకెట్ మనకి 900 రూపాయల వరకు ధర ఉంటుంది. అలాగే వ్యవసాయ పరిశోధనా కేంద్రం కరీంనగర్ నుంచి మనకి కరీంనగర్ మక్కా మరియు కరీంనగర్ మక్కా 1 అనే 2 రకాల హైబ్రిడ్ని విడుదల చేయడం జరిగింది. ఇది కరీంనగర్ మక్కా. ఈ కరీంనగర్ మక్కా అనే హైబ్రిడ్ మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మనకి తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక వంటి ప్రాంతాల్లో కూడా దీన్ని వేసుకోవచ్చు. ఇది చాలా షార్ట్ డ్యూరేషన్ హైబ్రిడ్ అనమాట. మనకి తక్కువ కాలపరిమితిలోనే మనకి దీన్ని దిగుబడి పొందొచ్చు. దీని కాలపరిమితి 90 నుంచి 95 రోజుల వరకు ఉంటుంది. ఇది మనకి ఎకరానికి 26 నుంచి 28 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడిని ఇస్తుంది. ఇది వానాకాలంకి అనుకూలమైన హైబ్రిడ్. అలాగే కరీంనగర్ మక్కా 1, ఇది కూడా మనకి వ్యవసాయ పరిశోధనా స్థానం కరీంనగర్ నుంచి విడుదలైన హైబ్రిడ్. ఇది మనకి మధ్యకాలిక హైబ్రిడ్. ఇది మనకి ఎండు తెగులను తట్టుకుంటుంది. దీని యొక్క దిగుబడి మనకి 30 నుంచి 35 క్వింటాలు ఒక ఎకరానికి ఇస్తుంది. దీని యొక్క గింజలు మనకి నారింజ రంగులో ఉండి మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. అలాగే ఈ 2 రకాల కరీంనగర్ మక్కా మరియు కరీంనగర్ మక్కా 1 అనే హైబ్రిడ్ మనకి వ్యవసాయ పరిశోధనా కేంద్రం కరీంనగర్లో మనం వీటిని లభ్యత పొందుకోవచ్చు. ఇది కూడా 4 కిలోల ప్యాకెట్ల రూపంలో మీకు అందుబాటులో ఉంటాయి.